మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఇప్పటి వరకు అనేక వీడియోలు చూశారు నా ఛానల్లో. అలాగే ఈ వీడియోను కూడా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు ఈ వీడియో తీయడానికి, ఇలా మీతో మాట్లాడడానికి ఒక సందర్భం ఉంది. అదేంటంటే, మనం ఈరోజు చూస్తే సోషల్ మీడియా అంతా కూడా, అలాగే ఛానల్స్ అన్నీ కూడా ఒక న్యూస్ని బాగా వైరల్ చేస్తూ ఉంది. అదేంటంటే, షాలెం రాజన్న గారు ఏదో అన్నారని స్త్రీలను గురించి ఆయన అనకూడని మాటలు అన్నట్టుగా, అలాగే చేయకూడని వ్యాఖ్యానాలు చేసినట్టుగా వాళ్ళకు వాళ్ళే ప్రచారం చేసుకుంటూ, గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టుగా, మనం ఒకసారి ఆలోచిస్తే ఈ ప్రపంచంలో చాలా మంది స్త్రీలు ఉన్నారు. క్రైస్తవుల్లో ఉన్నారు, ముస్లిమ్స్లో ఉన్నారు, అలాగే ఆయా జాతులు, ఆయా మతాల్లో, ఆయా కులాల్లో చాలా మంది ఉన్నారు క్రైస్తవులు. అందరూ హిందువుల్లో ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ ఇంతమంది విన్నారు, చాలా మంది విన్నారు ఆయన చెప్పిన ఆ మాటలు. ఎవరికూ రాని రోషం మీకు ఎందుకు వస్తుంది? ఈరోజు స్త్రీలందరూ రోడ్లెక్కి, బజార్లెక్కి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, అమ్మన తిట్లు తిడుతున్నారు. అంటే మాకు చేత కదనా, లేకపోతే ఏంటి? అసలు మీరు మనుషులేనా? అసలు స్త్రీలేనా మీరు? ఒక స్త్రీని అన్నావు అంటూ మీరు ఎంత పచ్చి పచ్చిగా మాట్లాడుతున్నారు, అనకూడని మాటలు అంటున్నారు, అసలు మాట్లాడనుకూడని లాంగ్వేజ్ మీరు మాట్లాడుతున్నారు. ఇది సబబేనా? చాలా మంది మేము కూడా స్త్రీలమే, మేము కూడా సమాజంలోనే ఉన్నాం. షాలెం రాజు గారు చెప్పిన ఆ యొక్క ఉద్దేశం ఏంటి? ఒకసారి దేవునిలోనికి వచ్చి క్రీస్తుని నమ్ముకున్న తర్వాత సంఘంలో తిరుగుతూ సంఘంలో ఉంటున్న ప్రతి స్త్రీ కూడా బయట అలవాట్లను మానుకొని, అంటే తనకున్న పాత స్వభావాన్ని విడిచిపెట్టి నూతనంగా దేవునిలోనికి వచ్చినప్పుడు కొన్ని కొన్ని వాటి మీద ఆశ అనేది చంపుకొని ఆ దేవుని కోసం త్యాగం చేసి ఆవిడేం చేస్తుంది అంటే వాటి వాటి మీద ఆశను పెట్టుకోకుండా కొంచెం దూరంగా ఉంటది. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, క్రైస్తవ స్త్రీలు అవి పెట్టుకోవడానికి మక్కువ చూపరు, అంటే ఇష్టపడరు. ఎందుకంటే వాటికన్నా కూడా వీళ్ళకి దేవుని మీద భక్తి ఎక్కువ, దేవుని మీద శ్రద్ధ ఎక్కువ అనే రీతిగా, అనే ఉద్దేశంతో చెప్పారే తప్ప పర్టికులర్ గా హిందూ స్త్రీల గురించి ఎప్పుడూ ఆయన మాట్లాడలేదు. మీరు బుద్ధి జ్ఞానం ఉంటే ఒక్కసారి మళ్ళా ఆ వీడియోని రిపీట్ చేసుకొని ఒక్కసారి ఆలోచిస్తే, ఒక్కసారి వింటే ఎవరిని గురించి ఉద్దేశించి మాట్లాడాడో ఆయన మీకు అర్థమవుతుంది. పర్టికులర్ గా హిందూ స్త్రీలు బజార్ మనుషులు అని, మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ బజారు తిరుగుళ్ళు తిరిగే వాళ్ళని ఆయన ఎప్పుడు చెప్పలా, ఎక్కడా చెప్పలేదు. మీరు ఏదో ఒక మొక్క తీసుకొని దాన్ని మీకు అన్వయించుకొని, మీకు ఆపాదించుకొని మీరు మాట్లాడి రోడ్లెక్కి ఇష్టానుసారంగా మాట్లాడితే దానికి ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట కూడా మీరే నష్టపోతారు. ఎందుకంటే ఈరోజు చాలా మంది స్త్రీలు ఉన్నారు, కానీ అందులో మంచే తీసుకోవాలి కానీ చెడు ఎప్పుడు తీసుకోకూడదు. ఈరోజు రోడ్లెక్కి ప్రియా చౌదరి అనే ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ప్రవీణ్ అన్న మదర్ గురించి చాలా మంది చాలా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అలాగే షాలేమన్న గారి భార్య గురించి, మదర్ గురించి ఎందుకంటే నోటికి ఇష్టం వచ్చినట్టు ఎందుకు మాట్లాడతారు మీరు? బుద్ధి జ్ఞానం లేదా? మీరు స్త్రీలుగా చెప్పబడుతూ స్త్రీలుగా ఉంటూ మీ ఇష్టానుసారంగా వేరే స్త్రీలను గురించి అలా మాట్లాడొచ్చా? అసలు మిమ్మల్ని ఎవరు అన్నారు? మిమ్మల్ని అన్నారా ఎవరైనా? మేము హిందూ స్త్రీలు ఇలా తిరుగుతారు, ఇలా ఉంటారని మిమ్మల్ని ఏమైనా అన్నారా? ముస్లిం స్త్రీలు కూడా పూలు పెట్టుకుంటారు, క్రిస్టియన్స్ లో కూడా చాలా మంది పూలు పెట్టుకుంటారు. వాళ్ళ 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 ఇష్టానికి వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటది. మిమ్మల్ని ఎవరండి వచ్చి మాట్లాడమంది? మిమ్మల్ని ఎవరన్నారు అసలు? గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా షాలేం రాజు గారు ఏదో ఆయన చెప్పే వాక్యంలో ఉపమాన రీతిగా ఉదాహరణకి ఎగ్జాంపుల్ గా చెప్పాడే తప్ప పలానా స్త్రీ ఇలాగుంటది, బజార్ మనుషులు బజారు తిరుగుడు తిరిగే వాళ్ళు అని ఆయన ఎక్కడ పర్టికులర్ గా చెప్పాల. ఒకసారి వినండి, మీరు మనసు పెట్టి వినండి. నిజంగా నిజంగా వింటే అది మీరు ఈ రోజు రోడ్లెక్కి మాట్లాడరు. కరుణాకర్ సుగ్గున కానీ లలిత్ కుమార్ కానీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు. వాడికి అమ్మ, చెల్లి, అక్క, భార్య అనే వాళ్ళు ఎవరు లేరా వాళ్ళకి? మీ గురించి, మీ కుటుంబం గురించి, మీ ఫ్యామిలీ గురించి అలాగే రోడ్లెక్కి మాట్లాడితే మీకు ఎంత బాధగా ఉంటది? ఈ రోజు వచ్చి బయటకు వచ్చి షాలేమన్న గారి వైఫ్ గురించి అలాగే వాళ్ళ మదర్ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? మీరు ఏం తింటున్నారు? ఎందుకు అట్లా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు? ఈ రోజు మరి ఆయన అన్న ఒక్క పదాన్ని మీరు బేస్ చేసుకొని రోడ్లెక్కి మీడియాలోకి వచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా లలిత్ కుమార్ అంటాడు, ఈ పచ్చి బూతులు పచ్చి బూతులు తిడుతున్నారు. స్త్రీలు కూడా కొంచెం కూడా ఆలోచన లేకుండా పచ్చి పచ్చిగా మాట్లాడుతున్నారు. అసలు మీరు కడుపుకు అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో మాకైతే తెలియదు. కానీ ఒకటే చెప్తున్నాను నేను ఈ వీడియో సమావేశంగా ఏంటంటే, మేము కూడా స్త్రీలమే. ఈ సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు ప్రభు దేవుడు మంచిది అని చూసి పూలు, చెట్లు, కాయలు అన్ని మన కోసం చేశాడు, అన్ని మనల్ని ఆస్వాదించమనే చేశాడు. పూలంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉండదు. పూలు క్రైస్తవులు కొంతమంది పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. దేవునిలో భక్తిగా ఉండాలి అంటే కొన్ని వాళ్ళు విడిచిపెడతారు. ఆ విడిచిపెట్టే దానిలో కూడా ఈ పూలని కొంచెం పక్కన పెడతారు. ఆ పూలనే వెడ్డింగ్స్ అప్పుడు, పెళ్లిళ్ళప్పుడు కూడా డెకరేషన్స్ కి అలా వాడతారు వీళ్ళు కూడా. ఒకసారి ఆలోచించండి. వాటిని అసహించుకుంటూ అవి పెట్టుకున్న వాళ్ళు బజారు మనుషులని ఎవరు ఇక్కడ ఉద్దేశించి మాట్లాడలేదు. తప్పుగా ఎవరు ప్రచారం చేయొద్దు. మరి ముఖ్యంగా ఒక సేవకుని భార్య గురించి, తల్లి గురించి, అక్క చెల్లెల గురించి మాట్లాడేటప్పుడు నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఎందుకంటే మాకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మాకు అమ్మ ఉంది, మాకు భార్య ఉంది అనే ఒక జ్ఞానం మీరు కలిగి మాట్లాడండి. తిరిగి అదే పదాలను మేమంటే మీకు ఎంత బాధగా ఉంటది? అసలు ఏం తప్పు మాట్లాడాడు ఆయన? ఏమైనా తప్పు ఉందా అందులో? నీకు ఇష్టమైతే పెట్టుకో, ఇష్టం లేకపోతే తీసే. నువ్వు పెట్టుకొని ఈ రోజు చాలా మంది ఎలా ఉన్నారంటే మీడియాలోకి వచ్చి మల్లెపూలు పెట్టుకొని చూపించుకుంటూ తిట్టుకుంటూ ఏమంత అవసరం? నిన్ను అన్నాడా పేరు పెట్టి? మిమ్మల్ని అన్నాడా? ఇదేనా మీ ధర్మం మీకు నేర్పించేది? ఇదేనా మీ బోధలు మీకు నేర్పించేది? ఇదేనా మీ సనాతన ధర్మం మీకు నేర్పించేది? అవతల వాళ్ళ భార్యని, అవతల వాళ్ళ తల్లిని, అవతల వాళ్ళ అక్కని, చెల్లిని తిట్టమనా మీ ధర్మాలు మీకు నేర్పించేది? నోరు జాగ్రత్తగా పెట్టుకోండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. మాకు కూడా నోరు ఉంది, కానీ మేము ఎందుకు మాట్లాడట్లేదు అంటే చూసే దేవుడు అన్నాడు మాకు, ఆయనే ప్రతిఫలం ఇస్తాడనే ఒక ఆలోచనతోనే మేము సైలెంట్ గా ఉన్నాం. కానీ మీరు అనే మాటలకి ఎంత బాధగా అనిపిస్తుందంటే ఇష్టం వచ్చినట్లు పేలడం. ఏ అన్నం తినట్లేదా? గడ్డి తింటున్నారా మీరేమైనా? అన్నమేగా తింటుంది కడుపుకి. అసలు మిమ్మల్ని ఎవరన్నారండి? మిమ్మల్ని ఎవరన్నారు? హిందువులు బజార్ మనుషులు, మల్లెపూలు పెట్టుకునే వాళ్ళు బజార్ మనుషులు అని ఎవరైనా అన్నారా? షాలెం రాజు గారు అలాగ అన్నారా? ఆయన వాక్యం ఒకసారి మళ్ళీ పెట్టుకొని వినండి, ఆయన ఏమన్నాడు. అంతా సంఘాన్నంతా గలిబిలి చేసేసి, ప్రపంచాన్నంతా గలిబిలి చేసేసి, ఆ సాతాను చాలా చాలా గొప్పగా పనిచేస్తున్నాడు ఇలాంటి వాళ్ళందరి ద్వారా. ఎందుకంటే క్రైస్తవుల్లోనే చిచ్చులు పెట్టి క్రైస్తవుల్లోనే ఎలా పడితే అలా మాట్లాడి, ఇంకా అసలు గొప్ప విషయం ఏంటంటే ఇంకా సేవకులు అని చెప్పుకునే వారే ఆయన చెప్పింది తప్పండి, ఆయన అలా అనకూడదు, క్షమాపణ చెప్పాలి. ఏ నువ్వు సేవకుడు కాదా, నీకు తెలీదా అది తప్ప ఒప్ప అని ఆయన ఎగ్జాంపుల్ చెప్పాడు. క్రైస్తవులు ఇలాగ ఉండరు, క్రైస్తవులు ఇలాగ వాటి మీద ఆశ పెట్టుకోరు, ఇక్కడ అమ్మొద్దు, వేరే చోట అమ్ముకో అని చెప్పి చెప్పాడు. అది ఎగ్జాంపుల్ చెప్పాడు. క్రైస్తవులు అంటే ఏంటి? దేవునిలోకి వచ్చి నమ్మిన తర్వాత దేవుణ్ణి వాళ్ళు కొన్ని విడిచిపెడతారు, అందుకని వాళ్ళ ఆశా నిగ్రహాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఆ ఉద్దేశంతో ఆయన చెప్పాడు. అంతేకాని హిందువులు బజార్ మనుషులు ఇలా ఎప్పుడు ఆయన సంబోధించలేదు, చెప్పలేదు కూడా. గుమ్మడికాయల దొంగ ఎవరంటే నేనే అన్నట్టుగా భుజాలు తడుముకుంటే ఈరోజు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు ఒక్కొక్కళ్ళకి. ఎవరైనా సరే నోరు జాగ్రత్తగా అదుపులో పెట్టుకొని మాట్లాడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ప్రియా చౌదరి గారు, ఆవిడకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అమ్మా నువ్వు కూడా స్త్రీవే కదా, నీ కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యుల్ని అలాగే ఎలా పడితే అలా మాట్లాడితే నీకు ఎలా ఉంటది? మేము కూడా అనొచ్చు తిరిగి. నువ్వు అంటున్నావు కదా ఈరోజు ప్రవీణ్ అన్నగారి తల్లి గురించి, అలాగే ఇంకొకళ్ళ గురించి, ఏమ్మా, నీ తల్లి గురించి, మీ ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి అలా మాట్లాడితే నీకు ఎంత బాధగా ఉంటది? కరాటే కళ్యాణి గారు, నోరు అదుపులో పెట్టుకోండి మీరు. ఎందుకంటే మీరు కూడా స్త్రీగానే పుట్టారు, ఒకసారి ఆలోచించుకోండి. నీ ఇష్టం వచ్చినట్టు పేలొద్దు. అసలు నిన్నెవడు అన్నాడు? నిన్నెవరన్నారు అసలు? మిమ్మల్ని ఎవరైనా అన్నారా పేరు పెట్టి? ఈ సమాజంలో ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, పూలు వాళ్ళు కూడా పెట్టుకుంటారు, మీరు ఒక్కళ్ళే కాదు పెట్టుకునేది. మీరు ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? మీరు ఎందుకు ముందుకొచ్చి మాట్లాడుతున్నారు? మిమ్మల్ని ఎవరన్నారు అసలు? దారిని పోయే కుక్క నల్లా తోక పట్టుకొని లాగితే మళ్ళీ అది వచ్చి మన మీదకే కరిసి ఎగబడుతుంది. ఏమ్మా, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు అనలేదు. అందరూ స్త్రీలు అంటే అందరూ ఉన్నారు. స్త్రీలుగా చెప్పుకుంటేనే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నోరు జాగ్రత్తగా అదుపులో పెట్టుకోండి, నోటిని జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడండి. ఈ సమాజంలో మీరు ఒక్కళ్ళే కాదు ఉంది, అందరూ ఉన్నారు. అందరూ బాధపడతారు. మీరు అనే మాటలకు కూడా ఎదుటి వాళ్ళకి మనోభావాలు దెబ్బతింటాయి. ఓకేనా? నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడండి. అసలు ఏం చెప్పారు, ఎందుకు చెప్పారు, అదే సందర్భంలో చెప్పారు, మాకు వర్తించిద్దా లేదా? పార్వతక్క అని ఒక ఆమె ఉంది, పళ్ళేసుకొని ఎప్పుడు ఇకిలేస్తా ఉంటది, ఏం పని పాట ఉండదు. ఎప్పుడు గొర్రెల దగ్గరికి వెళ్ళి ఆమెకి ఇంక వేరే పనే ఉండదు అనుకుంటా. ఇంట్లో పొదుగూకులు చాలల్లో గొర్రెల దగ్గర మేకల దగ్గరే ఉంటది. మరి అక్కడే ఇల్లు కట్టుకొని ఉంటదో ఏమో మరి అడవిలో ఆ గొర్రెలతో మేకలతో మాట్లాడుతూ ఉంటది. అవునులేండి, నిజమే, ఇలాంటి వాళ్ళతో మనుషులు ఎవరు మాట్లాడరు, గొర్రెలు మేకలే మాట్లాడతాయి కదా. ఎప్పుడైనా సరే పార్వతక్క, నీ నోరు అదుపులో పెట్టుకో. ఎందుకు అనవసరంగా అందరి చేత అనిపించుకుంటావు, అందరి చేత తిట్లు తింటావు? చెప్పు, మాకు కూడా బాధగా ఉంటది నిన్ను అనాలంటే, కానీ నువ్వు ఈజీగానే వస్తావు. అదేనా నీ సనాతన ధర్మం నీకు నేర్పించింది? ఎదుటి మతాలని, ఎదుటి వారిని, పాస్టర్స్ని, సేవకుల్ని, అలాగే స్త్రీలని అనమన నీ సనాతన ధర్మం నేర్పించింది నీకు? నోరు అదుపులో పెట్టుకోవా? నోటికి ఏదొస్తే అది మాట్లాడతావా? భయం అనేది లేదా నీకు? గొర్రెలు, మేకలు, షాలెం రాజు, కుక్క, గాడిద, ఏంటమ్మా పదాలు? అసలు నిన్నెవడన్నాడు? నువ్వు అసలు ఆ కెమెరా ముందుకు వస్తే నువ్వు మేకప్ లేకుండా రావు. పెదాలకు ఎర్రగేసి పూలు ఇంత పొడుగును పెట్టి నువ్వేమన్నా ఐశ్వర్య రాయ్ అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు? నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు అని మాకు అర్థం కావట్లేదు. కొంచెం పద్ధతిగా ఉన్న వాళ్ళు మమ్మల్ని అన్నారని ఫీల్ అయినా అదొక రకంగా ఉంటుంది. నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? నీకు ఆ అర్హత కూడా లేదు. ఎందుకంటే సనాతన ధర్మం అని చెప్పి ఆ కింద ట్యాగ్ లైన్ పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు పేలుతా ఉంటావు నీ ఛానల్లోకి వచ్చి. ఓకే, నీ పళ్ళేసుకొని ఇకిలించుకుంటా మాట్లాడేది నీకు ఫేవర్గా ఉన్న వాళ్ళు చూస్తారేమో కానీ అందరు చూడరు. జాగ్రత్తగా పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో. ఎందుకంటే ఇతరులని మనం ఒక మాట అనే ముందు మనకు కూడా అది వర్తిస్తుంది అని ఒకసారి ఆలోచించుకో. మన వైపు ఎదుటి వాళ్ళని మనం ఒక వేలు చూపిస్తే మన వైపు 4 వేలు చూపిస్తాయి. ఓకేనా పార్వతక్క? ఎప్పుడు ఎదుటి వాళ్ళని అనడమే కాదు, మన బతుకు కూడా మనం సరి చేసుకోవాలి.
నీ నోరు కూడా నువ్వు అదుపులో పెట్టుకోవాలి. నువ్వు అనకుండా ఎవరు నిన్ను అనరు, ఓకేనా? నువ్వెప్పుడు ఈ క్రైస్తవుల మీద పడి ఏడవడం తప్ప నీకు వేరే పని ఏమీ లేదు అసలు, నీకు లేదు. అలాగే సనాతన ధర్మం అని చెప్పుకునే స్త్రీలు చాలా మంది ఉన్నారు మీలో, వాళ్ళకు కూడా లేదు బుద్ధి జ్ఞానం కొంచెం కూడా లేదు. వాళ్ళు కడుపుకు అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో మరి ఏదైనా క్రైస్తవ. ఇంకో మరి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంకో సంతోషించదగ్గ విషయం ఏంటంటే, మా వాక్యం వినడానికి కూడా మీరు ఆసక్తి చూపిస్తున్నారు. ఎందుకంటే అందులో లోపాలు దొరుకుతాయేమో అని. అలాగైనా మా వాక్యం విని మారితే బాగుండు. లోపాలు ఒక్కటే కాదు వెతకడం, అందులో సత్యం ఏంటో కూడా గ్రహించుకొని మీరు మారితే మాకు ఇంకా సంతోషంగా ఉంటది. అలాగ మారాలని మేము దేవునికి ప్రార్థన చేస్తున్నాం, ఓకేనా? పార్వతక్క, అలాగే కరాటే కళ్యాణి అక్క, అలాగే ప్రియా చౌదరి గారు, మీ అందరు కూడా చాలా మంది ఇంకా సోషల్ మీడియాలో చాలా మంది నోటికొచ్చినట్టు పేలుతున్నారు. జాగ్రత్తగా పెట్టుకోండి నోరు. దేవుడు అనేవాడు ఉన్నాడు, తీర్పు తీరుస్తాడు. మీరు మాట్లాడే ప్రతి మాటకి కూడా ఆయనకి లెక్క చెప్పాల్సి ఉంటది. జాగ్రత్త, నోటిని జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడండి. నిజ నిజాలు తెలుసుకోండి. ఎవరు ఏమన్నారు, ఎందుకు అన్నారు, ఏ సందర్భంలో అన్నారు, ఎవరిని అన్నారు. మమ్మల్నే అన్నారని గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుగా చేయొద్దు. అసలు మిమ్మల్ని ఎవరన్నారు, మిమ్మల్ని ఎవరు కదిలిచ్చారు, మీ మతాన్ని ఏమన్నా పేరెత్తి ఏమన్నా మాట్లాడారా? మాట్లాడలేదు కదా. మామూలుగా ఎగ్జాంపుల్గా వాక్యరీతిగా చెప్పారు. దాన్ని సంఘంలో ఉన్న వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా తీసుకొని వాళ్ళు వాళ్ళల్లో ఏదైనా లోపం ఉంటే మార్చుకుంటారు ఆ వాక్యాన్ని బట్టి. మీరు దానిని పర్టికులర్గా తీసుకొని దానిలో లోపాలు వెతికి ఈరోజు మీడియాలోకి వచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి అమ్మల్ని, అక్కల్ని, భార్యల్ని ఇలా మాట్లాడడం ఎప్పుడు కరెక్ట్ కాదు. నోరు జాగ్రత్తగా పెట్టుకోండి. మాకు వచ్చు, మేము మాట్లాడగలం, కానీ మా ప్రభు అది మాకు నేర్పిలేదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడండి, ఓకేనా? అందరికీ వందనాలు.